హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే SSMB 29 అనమాట. అంటే rajamouli Mahesh Babu కాంబోలో వచ్చే ఈ సినిమా మీద ఒక పెద్ద క్రేజీ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఈ అప్డేట్తోనే యాక్చువల్గా చెప్పాలంటే ఈ ఒక్క అప్డేట్తోనే ప్రపంచ సినిమా మొత్తం ఈ SSMB 29 పైన పడేలా అంత పెద్ద ప్లాన్ అయితే చేశారనమాట. ఆ ప్లాన్తో ఇంక అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేటు ఎప్పుడు ఏది అనేది మనం తెలుసుకుందాం అయితే. సో యాక్చువల్గా ఈ SSMB 29 ఈ ఫస్ట్ లుక్ అనేది Mahesh Babu పుట్టినరోజు నాడు ఒక చిన్న పోస్టర్ని అయితే రిలీజ్ చేశాడు. ఒక చిన్న పోస్టర్ రిలీజ్ చేసి దాంట్లో ఫేస్ ఉండదు, ఏమి ఉండదు, జస్ట్ ఇట్లా ఒక బాడీ లెవెల్ ఇంత, ఒక మెడలో ఒక చిన్న లాకెట్, కొన్ని రక్తపు మరకలు, ఇంతే. ఆ చిన్న పోస్టర్ను రిలీజ్ చేసి ఆ పోస్టర్తో పాటు rajamouli ఒక పెద్ద అనౌన్స్మెంట్ కూడా చెప్పాడు అనమాట. ఏమంటే యాక్చువల్గా ఈ సినిమా గురించి చెప్పుకోవడానికి ఒక చిన్న పోస్టర్ కావచ్చు, ఒక కొన్ని ప్రెస్ మీట్లు కావచ్చు, ఇవంతా సరిపోవు. ఇది చాలా పెద్ద సినిమా, దీన్ని ఒకటి రెండు మాటల్లో మనం చెప్పలేము. అంతటి పెద్ద సినిమా కాబట్టి దీని గురించి ఎలాంటి అప్డేట్ అయినా కూడా మన ఆడియన్స్ కావచ్చు, అభిమానులు కావచ్చు, ఇంకా ప్రపంచ సినిమా లవర్ ప్రేమికులు కావచ్చు, ఇదొక ఒక పండగలా ఉండాలి, అంటే ఒక నచ్చినట్టుగా ఉండాలి. అలాంటి దానికోసం మేము ప్లాన్ చేస్తున్నాము. షూటింగ్ జరిగి కూడా కొన్ని రోజులు అయింది కాబట్టి దీని గురించి మనము మీకు ఒక ఫుల్ ఒక క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు అప్డేట్ అంటే వెయిట్ చేయాలి. వెయిట్ చేయాలంటే నవంబర్ వరకు వెయిట్ చేయాలి అని ఆ రోజు ఆయన అయితే ఒక ప్రెస్ నోట్ కూడా ఇచ్చారనమాట, ఒక పోస్ట్ పెట్టాడు. సో నవంబర్ వరకు ఎందుకు ఆగాలి? నవంబర్లో ఏదైనా అకేషన్ ఉందా? Mahesh Babu కు సంబంధించి ఏమైనా అకేషన్ ఉందా? లేకపోతే rajamouli కి సంబంధించి వ్యక్తిగతంగా ఇంకేదైనా అకేషన్ ఉందా అని ఏది చూసుకున్నా కూడా నవంబర్లో అలాంటిది ఏమీ లేదు. అయితే ఎందుకు నవంబర్ వరకు ఆగమన్నారు అంటే దానికి సంబంధించిన ఒక big update ఏంటంటే ఒక క్రేజీ అనమాట, పిచ్చెక్కిపోతుంది అనమాట. ఆ అప్డేట్ అయితే ఇప్పుడు రివీల్ అయిందనమాట. అదేంటంటే ఈ ప్రపంచ దిగ్గజ దర్శకుడు జేమ్స్ కామెరూన్ అంటే మన అవతార్, టైటానిక్, టెర్మినేటర్ ఇలాంటి సినిమాలకు డైరెక్షన్ వహించిన జేమ్స్ కామెరూన్ అనమాట. ఈ జేమ్స్ కామెరూన్ ఆ సినిమా అవతార్ 3 అనమాట. అవతార్ 3 అయితే డిసెంబర్లో అది రిలీజ్ అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్లో అవతార్ 3 సినిమా అయితే రిలీజ్ కాబోతుంది. సో ఇందులో భాగంగా ఈ ప్రమోషన్ కార్యక్రమాల గురించి అని జేమ్స్ కామెరూన్ అమెరికా నుంచి మన ఇండియాకి అయితే రాబోతున్నాడు. ఆ సినిమా ప్రమోషన్ కోసం అంటే నవంబర్లో రాబోతున్నాడు. సినిమా డిసెంబర్లో రిలీజ్ అయితే నవంబర్లో ఆయన మన ఇండియాకి రాబోతున్నాడు అనమాట.
అంటే ఆ ప్రమోషన్ కోసమే. అయితే ఇంతకు ముందే యాక్చువల్గా జేమ్స్ కామెరూన్ rajamouli ఇద్దరు కొన్ని సందర్భాల్లో అయితే మాట్లాడుకున్నారనమాట. ఏమంటే ఇంకా rajamouli Oscar award triple ఆర్తో Oscar award రేంజ్కి వెళ్ళిన తర్వాత అప్పుడే జేమ్స్ కామెరూన్ rajamouli తో చెప్పారనమాట, నువ్వు హాలీవుడ్లతో అంటే హాలీవుడ్ రేంజ్ సినిమా నువ్వు అంటే హాలీవుడ్లో కూడా సినిమా కూడా నువ్వు తీయగలిగితే మనం మాట్లాడుకుందాము కొన్ని కామెంట్లు చేశారనమాట. అంటే హాలీవుడ్ నటినట్లు నీతో చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అనే విధంగా కొన్ని సంభాషణలు జరిగాయి. సో దీనితో ఇప్పుడు rajamouli సినిమాల కంటే జేమ్స్ కామెరూన్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనమాట. ఎందుకంటే ఆయన పనితనం కూడా ఇంచుమించు జేమ్స్ కామెరూన్ తరహాలోనే ఉంటుందన్నమాట. కాబట్టి వీళ్ళు అప్పుడు పరిచయమైన తర్వాత ఇప్పుడు ఈ SSMB 29 ఈ టైటిల్ అనమాట, ఆ టైటిల్ని జేమ్స్ కామెరూన్ మీద చేతుల మీదుగా రిలీజ్ చేయడానికి పెద్ద ప్లాన్ అయితే చేశారు rajamouli, ఇదనమాట. సో ఇంకా నవంబర్లో వీణ వస్తే ఇండియాకి వచ్చినప్పుడు ఆయన చేతుల మీదుగా ఈ SSMB title అది ఆయన చేతుల మీదుగా ఆయన రివీల్ చేస్తే ఇంకా జేమ్స్ కామెరూన్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఆయన సినిమాల గురించి కానీ ఆయన గురించి కానీ తెలియని వ్యక్తి అయితే ఉండదన్నమాట. ఎందుకంటే ఆయన సినిమాలు ఆ విధంగా ఉంటాయి. సో ఈ విషయం ఆయన చేతుల మీద కానీ జరిపిస్తే ఇంకా ఫస్ట్ షాట్ నుంచే ప్రపంచం మొత్తం ఈ SSMB 29 Mahesh Babu rajamouli సినిమాలు చేస్తున్నారు అనే ఒక స్ట్రాటజీ, అదొక మార్కెటింగ్ స్ట్రాటజీ అనమాట. అది ప్రపంచవ్యాప్తంగా అప్పటి నుంచి షురు అవుతుంది అనమాట, అది ప్రమోషన్ లాగా. సో ఇంత పెద్ద అప్డేట్ rajamouli చెప్పింది, వెయిట్ చేయమని చెప్పింది, ఆ రీజన్ అయితే ఇదనమాట. సో కాబట్టి ఇంకా నవంబర్లో జేమ్స్ కామెరూన్ చేతుల మీదుగా SSMB 29 ఒక అప్డేట్ కావచ్చు, ఒక టైటిల్ కావచ్చు, ఇంకేదైనా దానికి సంబంధించిన ఒక ఫస్ట్ లుక్ కావచ్చు, ఏదో ఒకటి అయితే ఆ రోజు రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది కానీ జరిగితే ఇంకా డైరెక్ట్ ఈ సినిమా అయితే ఇంకా హాలీవుడ్ రేంజ్ అనమాట. హాలీవుడ్లో ఇంకా 2000 కోట్లతో జరుగుతున్న పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి దీన్ని ఎలాగైనా హాలీవుడ్ రేంజ్లో ఇంకో నెక్స్ట్ చాలా ఆస్కార్ అవార్డులు ఈ సినిమాకి తీసుకురావాలని ఉద్దేశంతోనే rajamouli పనిచేస్తున్నాడు. సో కాబట్టి ఇంకా ఫస్ట్ నుంచే దీని ప్రమోషన్ కార్యక్రమాలు స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ఖచ్చితంగా ఆస్కార్ ఖచ్చితంగా తీసుకురావాలి అనే ఉద్దేశంతో తీస్తున్న ఒక అడ్వెంచరస్ మూవీ SSMB 29. So కాబట్టి ఆ నవంబర్ అనేది అకేషన్ అనేది అదనమాట. జేమ్స్ కామెరూన్ వస్తున్నాడు, జేమ్స్ కామెరూన్ చేతుల మీదుగా ఈ సినిమా సంబంధించిన పోస్టర్ కావచ్చు, టైటిల్ కావచ్చు, ఏదో ఒకటి రివీల్ చేయబోతున్నాడు rajamouli. ఇది big update అనమాట. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఆ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. నమస్తే.